Welcome to P V N. Guntur G G H వైద్యులు అరుదైన మెలియాయిడోసిస్ వ్యాధిపై పోరాడి తురకపాలెంకు చెందిన నలభై రెండేళ్ల ఎలీషాకు పునర్జన్మను ఇచ్చారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వి చికిత్స వివరాలను వెల్లడించారు. ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన జ్వరం, కీళ్ల నొప్పులతో హాస్పిటల్లో చేరిన ఎలీషాకు మెలియాయిడోసిస్ ఉన్నట్లు నిర్ధారించారు. వెంటనే యాంటీబయాటిక్స్, మోకాళ్ల చికిత్స అందించడంతో రోగి రెండు నెలల్లో పూర్తిగా కోలుకున్నారని డాక్టర్ రమణ తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను doctor Ramana Yashasvi, superintendent government general hospital Guntur. ఇవాళ నిజంగా మేము పడిన శ్రమకి ఒక శుభదినం. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఎలీషా అనే ఈ నలభై ఆరు ఏళ్ల పురుషుడు గత ఆగస్ట్ నెల ఇరవై ఒకటో తారీఖు మా దగ్గర వచ్చి అడ్మిట్ అయ్యారు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఇతను తురకపాలెం నుంచి వచ్చిన వ్యక్తి. తురకపాలెంలో ఈ మధ్య కొన్ని అనుకోని మరణాలు సంభవించడం, అప్పట్లో దానికి కారణం తెలియకపోవటం, ఈ నేపథ్యంలో ఈ ఎలీషా మా దగ్గర రెండు నెలలుగా జ్వరంతో బాధపడుతూ బయట ట్రీట్మెంట్ అంటే అన్క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గర మెడికల్ షాపులో మందులు తీసుకుని రెండు నెలలు కూడా చాలా ఇబ్బంది పడి నీరసపడిపోయి ఆ జ్వరం తగ్గక అన్నం తినబుద్ధి కాక భయంతో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు వచ్చి అడ్మిట్ అయ్యాడు. మేము చూసేసరికి ఆయనకి ఫీవర్ ఉంది, ఇంకాను కాలంతా వాచిపోయి ఉంది, నీ జాయింట్ అంతా బాగా స్వెల్లింగ్ ఉంది, ఎడంకాలు. సో అలాంటి పరిస్థితుల్లో అప్పటికే ఈ మెలియాయిడోసిస్ అనే ఒక వ్యాధి గురించి చాలా చర్చ జరుగుతోంది. ఈ మెలియాయిడోసిస్ అనేది ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చే జబ్బు. ఈ బ్యాక్టీరియా పేరు బర్కోల్డేరియా సూడోమాలియై. ఈ బ్యాక్టీరియా నేలలో ఉంటుంది, నీళ్లలో ఉంటుంది. ఈ తురకపాలెం గ్రామంలో క్వారీలో ఉన్న నీరు కలుషితం అవటం వల్ల, వీళ్ళు పొలాల్లో పనిచేయటం వల్ల, చాలామందిలో డయాబెటీస్ ఉండటం వల్ల, కాళ్ళల్లో పగుళ్ళు ఉండటం వల్ల ఈ బ్యాక్టీరియా నేలలోంచి వీళ్ళలోకి వచ్చి, అప్పట్లో ఈ బ్యాక్టీరియా అక్కడ ఉందని తెలియక కల్చర్ చేయాలనే చాలామంది గమనం లేకపోవటం వల్ల మరణాలు సంభవించి ఉండవచ్చని మేము అనుకుంటున్నాము. అలాంటి నేపథ్యంలో ఎలీషా మా దగ్గరికి వచ్చినప్పుడు క్లియర్గా ఈ పిక్చర్ అంతా కూడా, ఎందుకంటే అతను ఎన్నో యాంటీబయాటిక్స్ వాడాడు, చాలామంది డాక్టర్ల దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాడు, అయినా కూడా నీరసించిపోతున్నాడు. అంటే ఏ జబ్బుకి ఏ బ్యాక్టీరియాకి ఏ మందు ఇవ్వాలో ఆ మందు ఇస్తేనే ఆ జబ్బు తగ్గిపోతుంది. టైఫాయిడ్ అయితే టైఫాయిడ్ మందు ఇవ్వాలి, మలేరియా అయితే మలేరియా మందు ఇవ్వాలి. రెంట్లో కూడా జ్వరం ఉంటుంది. ఈ మెలియాయిడోసిస్లో కూడా జ్వరం అనేది కామన్ ప్రాబ్లం, జ్వరం తగ్గదో పట్టాన.
అట్లాగే షుగర్ పేషెంట్లు డెబ్బై ఐదు నుంచి ఎనభై మంది షుగర్ పేషెంట్లకే వస్తుంది ఇది. ఎందుకంటే వీళ్ళల్లో కాళ్ళల్లో పగుళ్ళు అనేది చాలా సహజంగా జరుగుతుంది. న్యూరోపతి వల్ల అక్కడ స్పర్శ లేకపోవడం వల్ల పుండ్లు పడి ఆ బ్యాక్టీరియా నేలలోంచి కాళ్ళలోకి వెళ్ళి వెళ్ళి చాలాసార్లు కూడా బేర్ ఫుట్ తోటి ఈ మాగాణి పొలాల్లో కానీ, క్వారీ గుంటల్లో కానీ, లేదా క్యాటిల్ దగ్గర, ఈ పశువుల దగ్గర పనిచేసే దగ్గర కానీ ఈ నేలలోంచి బ్యాక్టీరియా లోపలికి వచ్చి వీళ్ళ
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital cell double seven eight zero three six eight seven five four nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచర్ల నెహ్రూ నగర్ రెండవ line white field public school దగ్గర మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ సీడ్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు మాచర్ల.
Proprietor Chitti Nagaiah Chowdary. సంప్రదించవలసిన phone number nine double four one seven two three five two seven. మరొక number seven double nine seven five nine one double nine seven. Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండో లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy. నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును.
అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Dasara శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.